హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ కార్టూనిస్ట్ హరికృష్ణ నాగేశ్వరం. నేటి యువతరంలో కార్టూన్లు వేసేవాళ్ళు అంటే రకరకాల సబ్జెక్ట్స్పై సందేశాత్మకంగా కానీ, హాస్యభరితంగా కానీ, రాజకీయ కార్టూన్లు కానీ వేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో వారిలో నేను ఒకడిని. సో నా కార్టూన్లు మీరు ఇప్పటిదాకా చూడకపోతే www.toonishthk.comలో నా కార్టూన్ చూడొచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఈ కార్టూన్ను నేను పుస్తకంగా వేద్దాం అనుకుంటున్నాను. సో దీంట్లో ఇది A5 సైజులో ఉంటుంది, 300 పేజీలతో ఉంటుంది. పేజీకి ఒక కార్టూన్ చొప్పున ఉంటుంది. దీంట్లో సోషల్ కార్టూన్లు, సెమీ పొలిటికల్ కార్టూన్లు, ఎన్విరాన్మెంట్ మీద వేసిన కార్టూన్లు ఉంటాయి. ఇలా రకరకాల సబ్జెక్ట్ మీద వేసిన కార్టూన్లతో పుస్తకాన్ని రూపొందిస్తున్నాను అనమాట. ఈ పుస్తకాన్ని వేయడానికి కొటేషన్ తీసుకుంటే సుమారుగా 2 లక్షల వరకు అవుతుందని చెప్పి నాకు కొటేషన్ వచ్చింది. సో ఆ అమౌంట్ని నేను భరించలేను కాబట్టి ప్రస్తుతం మీ అందరి ద్వారా ఆర్డర్స్ తీసుకుని, ఇప్పుడు ఎవరైతే పుస్తకం మాకు కావాలని చెప్పి ఆర్డర్ ఇస్తారో వారందరి అమౌంట్ ముందుగానే తీసుకుని నేను ఒక 1 మంత్లో పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఇలా cartoon book book చేసుకోవడానికి 250 రూపాయలను పంపిస్తే, దాంతోపాటు స్క్రీన్ షాట్ని మీ అడ్రస్ని కూడా పంపిస్తే నేను పుస్తకం ప్రచురణ అవ్వగానే మీకు మీ ఈ పుస్తకాన్ని చేరవేస్తాను అనమాట. ఈ పుస్తకం ప్రచురణ విషయంలో మీరు ముందుగా cartoon book order ఇస్తే ఆ అమౌంట్ నా పుస్తక ప్రచురణకు ఉపయోగపడుతుంది. కలర్లో మంచి క్వాలిటీగా వేద్దాం అనుకుంటున్నాను. సో ఎక్కువ కాపీలు బుక్ చేసుకుంటే ఇంకా సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఇలా ఎక్కువ కాపీలు బుక్ చేసుకుని మీ చుట్టాలకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ కొలీగ్స్కి కానీ, రకరకాల ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో కానీ, రకరకాల ఫంక్షన్స్లో కానీ రిటర్న్ గిఫ్ట్లుగా కూడా ఈ పుస్తకాన్ని ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది. చూసిన వారందరూ చక్కగా ఆహ్లాదంగా ఉంటారు. వారు ఈ కార్టూన్లు చూసి చక్కగా నవ్వుకుంటారు, బాగుందని మిమ్మల్ని మరీ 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 మెచ్చుకుంటారు. సో ఆ భరోసా నేను ఇస్తున్నాను. ఈ బుక్ ప్రైస్ 200 రూపాయలు అయితే పోస్టేజ్ 50 రూపాయలు. సో 250 రూపాయలని నాకు 9951817518 అనే నా మొబైల్ నెంబర్కి, Phone pe, Google pay కూడా ఉంది ఈ నెంబర్కి. సో ఈ నెంబర్కి పంపి నాకు సపోర్ట్ చేస్తారని, అలాగే మరిన్ని కార్టూన్లు వేయడానికి ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.